ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాలుగవసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అనంతరం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు.
Garuda Media.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా
దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ. పద్మభూషణ్ మన megastar Chiranjeevi, అటు మెగాస్టార్, ఇటు పవర్ స్టార్.
megastar, power star, అలాగే సూపర్ స్టార్.
ఇది అరుదైనటువంటి చిత్రం. అలాగే మన
ఎత్తండి చేతులు పైకి.
అందరికీ నమస్కారం. ఇవాళ 11 గంటల 27 నిమిషాలకి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగవసారి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. మరి ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే జంగారెడ్డిగూడెం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా మరి నమస్కారాలు తెలుపుతా ఉన్నాను. ఇవాళ మరి కూటమి దిగ్విజయం సాధించి మరి సుపరిపాలన అందించడానికి మీ ముందుకు వస్తా ఉంది. మరి ఏదైతే ఈ కూటమి ఆధ్వర్యంలో హామీలు ఇచ్చామో ఈ హామీలన్నీ కూడా అతి త్వరలోనే అమలు పరిచి సంక్షేమ పాలన అందిస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి అలాగే పార్టీని నమ్మి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వాన్ని నమ్మి ఎవరైతే అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించారో మీ నమ్మకం.